పంచగ్రహ కూటమి మనకు మొన్నటిదాకా షష్టగ్రహ కూటమి జరిగింది. ఇప్పుడు పంచగ్రహ కూటమి వస్తుంది. మార్చి 14వ తేదీన మనకందరికీ కూడా షష్టగ్రహ కూటమి ప్రారంభమైన తర్వాత ఏప్రిల్ 14 నుంచి మనకి 2025 సంవత్సరంలో ఈ పంచగ్రహ కూటమి వస్తుంది. బుధ, శుక్ర, రాహు, శని ఈ గ్రహాలు 4 మీనరాశిలో ఉండడం, మీనరాశిలో ఉన్నటువంటి రవిగ్రహం మేషరాశిలోకి వెళ్ళిపోవడం, అలాగే ఈ యొక్క కేతువు మనకి కన్యారాశిలో ఉండడం, ఈ గ్రహ సంపుటి వల్ల మనకి 5 గ్రహాలు ఒకే రాశిలో లేకపోయినప్పటికీ ఒకే కక్షలో ఉండడం వల్ల మనకి ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి మనకి ఇది మే 14వ తేదీ వరకు ఈ విధంగా మనకి ఈ లక్షణాలన్నీ కూడా ఉన్నప్పటికీ ఆ గురు దృష్టి ఉన్నదా లేదా, మరి గురు మిగతా గ్రహాల సంచారం వలన ఈ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావాలు అప్స్ అండ్ డౌన్స్ ఎలా ఉంటాయో మనం చూడాలి. ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏమవుతుందని మనం చూసాం ప్రపంచంలో. పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, సప్తమగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి ఇలాగా 1964 62వ సంవత్సరంలో ఫిబ్రవరి 4న అష్టగ్రహ కూటమి వచ్చింది మనకు ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో. మరి అదేవిధంగా అరిష్టాలు అన్నీ జరుగుతాయని చెప్పారు. అంటే అరిష్టాలు అంటే మనం ఏదో ఎలా ఊహిస్తామంటే మనకి ఏవో భూకంపాలు వచ్చేస్తాయి, కేవలం ఆ కోణంలోనే మనం ఆలోచిస్తాం. పంచగ్రహ కూటమి అలా చేయదు. నకిలీగాళ్ళు విజృంభిస్తారు. ఇదంతా బుధుడు 5 కమ్యూనికేషన్కి సంబంధించినటువంటిది. అంటే ఏమాత్రం జ్యోతిషం రానటువంటి వాళ్ళు వచ్చి జ్యోతిషం చెప్పడం, అలాగే ఏమాత్రము పాఠాలు రానటువంటి వాళ్ళు వచ్చి పాఠాల్లో ప్రైవేట్ కార్పొరేట్ కాలేజెస్లో చెప్పడం, ఏమాత్రం వైద్యశాస్త్రం తెలియనటువంటి వాడంతా వచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో డాక్టర్లుగా వైద్యాలు చేయడం. ఉదాహరణకు ఇప్పుడు ఉన్నటువంటి ఎంబీబీఎస్ స్టూడెంట్స్, మా స్టూడెంట్స్ మేము అబ్జర్వ్ చేస్తుంటాం, నాణ్యత తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. గతంలో ఒక ఎంబీబీఎస్ డాక్టర్కి ఉన్నటువంటి నాలెడ్జ్ మరి ఇప్పుడు మన ఫ్రెషర్స్కి ఉందా అంటే medical shop, senior medical shop ఓనర్ని అడిగి వీళ్ళు మందులు రాయడం మనం చూస్తూ ఉంటాం.
అలాగే ఒకానొక సమయంలో ఇంజనీరింగ్ చదివినటువంటి స్టూడెంట్స్ ఇప్పుడున్నటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి సేమ్ ఉంటుందా? మరి బ్రిడ్జెస్ కట్టేటప్పుడు ఎందుకు కొలాప్స్ అవుతున్నాయి బ్రిడ్జెస్? ఇవి అంతా సొంతంగా వీళ్ళు మరి ఈ డిజైన్లన్నీ గీయగలుగుతున్నారా ఇంజనీరింగ్ డిజైన్లు అంటే? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మనం చూస్తున్నాం, సబ్జెక్ట్ లేదు. ఇంటర్వ్యూస్ ఎలా వెళ్తున్నారండి? Direct face to face interviews లేవు. కరోనా టైంలో ఫేస్ ఒకటిది, మాటలు ఒకటికి. ఈ యొక్క ఇంటర్వ్యూస్ అన్నీ కూడా ఇప్పుడు కూడా అలాగే మనకి జాబ్స్లో సాఫ్ట్వేర్ జాబ్లు జరుగుతున్నాయి. మరి అటువంటివి అలా జరుగుతాయని, అలాంటి ఇంటర్వ్యూస్ ఫేక్ ఇంటర్వ్యూస్ జరుగుతాయని చేసేవాళ్ళకి తెలుసు, కంపెనీస్కి తెలుసు, వెళ్ళేవాడికి తెలుసు. ఇదే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం. అయితే ముఖ్యంగా ఈ యొక్క శుక్రగ్రహం మనకి మీనరాశిలో ఉండడం, రాహుగ్రహం మరి మీనరాశిలో ఉండడం వల్ల ఈ జ్యోతిష శాస్త్రానికి ఈ యొక్క శుక్రుడి ఆధిపత్యం వల్ల ఏమవుతుందంటే జూనియర్ వేరే వేరే వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, కనీసం పరిశోధన లేనటువంటి వాళ్ళు, కనీసం గురు పరంపర లేనటువంటి జ్యోతిష్కులు బయలుదేరిపోతారు బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం అన్నట్టు. And these people they will dictate ఈ రాశిలాగా ఆ రాశిలాగా. చదువుకునే స్టూడెంట్స్ని చదువుకోకుండా గొళ్ళ చుట్టూ తిరగమనడం, చెట్ల చుట్టూ తిరగమనడం, అండ్ కాపీలు కొట్టి. ఇప్పుడు చూడండి, I'm giving you a challenge. This is the first video in the entire spiritual field, in the Telugu field this year. పంచగ్రహ కూటమి మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడి నుంచి చూడండి, మొత్తం ప్రతి ఛానల్, యూజ్లెస్ ఛానల్స్ కూడా ప్రతి ఛానల్ ఈ వీడియోలు వస్తారో చూడండి. ప్రతి యూజ్లెస్ ఫెలో జ్యోతిష్కుడు ముసుగులో ఉన్నటువంటి అరటిపళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి అసలు సంబంధం లేదన్నమాట, గురు పరంపర లేదు. Who are your guru, who is your guru అంటే చెప్పేవాళ్ళు లేరు. అటువంటి వాళ్ళ వీడియోస్ వస్తాయి చూడండి. సో షష్టగ్రహ కూటమైన ఏ గ్రహ అష్టగ్రహ కూటమి ఎప్పుడో రాబోయేది. మనం ఏ సేమ్ ప్లాన్ మీద డిఫరెంట్ సోలార్ సిస్టమ్స్ మీద మనం విడుదల చేస్తాం. వెలాసిటీ చెప్పండి రా మొగుడా అని మనం ఇచ్చాం. ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. What is the velocity of Jupiter, what is the velocity of Mars, నిర్యాన్ planetary degrees అని హింట్స్ కూడా ఇస్తున్నాను. ఈ యొక్క ఈ వెలాసిటీకి యూనిట్స్ చెప్పండి రా, మ్యాగ్నిట్యూడ్స్ నేను చెప్తానంటున్నాను. యూనిట్సే చెప్పనోడు నువ్వు జ్యోతిష్యం ఎలా చెప్తావు, ఏ బేస్తో చెప్తావు నువ్వు? ఇప్పుడు నీకు గురు మహాదశ నడుస్తుందయా, గురు మహాదశలో కుజుడు జరుగుతున్నాడు విదస, గురుల్లో కుజుడు నడుస్తున్నాడు. నీకు గురుడు స్పీడ్ ఎంతో తెలియదు, దాని యూనిట్స్ దాన్ని దేంతో కొలుస్తారో తెలియదు, కుజుడు స్పీడ్ ఎంతో తెలియదు, కుజుడిని దేంతో కొలుస్తారో తెలియదు. నువ్వు జ్యోతిషం ప్రెడిక్షన్స్ ఎలా చెప్పించుకున్నావు? బుద్ధి లేని ప్రజలు ఎలా వింటున్నారు?
ఇది మళ్ళీ మాకు కలగలేదండి, రాశులకి మాకు ఫలితాలు రాలేదంటే చదువు రానోడి దగ్గరికి వెళ్ళి చదువు చెప్పమంటే, మ్యాథ్స్ రానోడి దగ్గరికి వెళ్ళి మ్యాథ్స్ చెప్పమంటే నీకేమొస్తుంది? ఇదే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం అనమాట. ఇప్పుడు జరగబోయేది అది. అంతేగాని భూకంపాలు వచ్చేస్తాయి, ఏం నాటకాలు దొప్పుతున్నారా ప్రతి ఒక్కడు, ప్రతి జ్యోతిష్కుడు? భూకంపాలు వచ్చేస్తాయి, కలియుగాంతం అయిపోద్ది, మొత్తం ప్రపంచం అంతా అస్తవ్యస్తం అయిపోద్ది, అష్టగ్రహ కూటమి. ఏం ఎందుకు అవ్వలేదు మరి? అడిగేవాళ్ళు లేడనా? ప్రజలు చూసేవాళ్ళు చూస్తున్నారనా? So the fake astrologers, fake knowledge, the original knowledge will be hijacked. చెప్పడం చేత కానీ చవటలు చెబుతారన్నమాట. సో ఛానల్స్ కూడా ఎక్కువైపోయి, వీడియోలు ఎక్కువైపోయి చెప్పేటటువంటి వాళ్ళు అంతా కూడా సబ్స్టాండర్డ్ స్టఫ్ వస్తుంటే మీకు వివేకం ఉన్నటువంటి వాళ్ళు, చదువు ఉన్నటువంటి వాళ్ళు, చెప్పేటటువంటి వాళ్ళు అందుబాటులో ఉన్నాడు. వాళ్ళు ఎలా వస్తారు? వాళ్ళు రారు కదా, ఛానల్స్కి రారు. సో వీళ్ళు బిజీగా అయిపోతే they will disguise themselves. They will ఎలా ఉంటుందంటే వాళ్ళు పండితుల ముసుగులో ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళ ప్రయోజనం, ఇటువంటి వాళ్ళ వల్ల మనకి ప్రజలకందరికీ కూడా how can they direct you, ఇలాంటివి జరుగుతాయి పంచగ్రహ కూటమిలో. పతివ్రతల రూపంలో పతితలు, వ్యాపారస్తుల రూపంలో చోరుగాళ్ళు. అంటే అది వ్యాపారం అంటే ఒక పద్ధతి ఉంటుంది. ఆడెవడో రాజస్థాన్ నుంచి ఐపీ పెట్టేస్తాడు, ఏమంటే మార్వాడి బిజినెస్ చాలా బాగుంటుందండి. మార్వాడి ఏం తెలుసురా నీకు మార్వాడి బిజినెస్ బాగుంటుందండి? నీకు ఎంతమంది మార్వాడీలు తెలుసు నాకు? I visited all the Gujarat and Rajasthan. అందులో ఒక 10% మనం తీసుకుంటే అక్కడ ఐపీలు పెట్టేసి వచ్చి ఇక్కడ బిజినెస్లు పెడతారు. ఇక్కడ మంచి నీట్గా ఇచ్చేస్తాడు. ఇక్కడే పుట్టినటువంటి తెలుగువాడు వీడు బిజినెస్ చేయడం చేత కాదు. వయసులో ఎలా చేసేవారండి వ్యాపారం? కౌంట్లు ఎక్కడుంది మరి? ఎందుకు కౌంట్లు మరి ఈ వ్యాపారాల ముందు, ఈ మార్వాడీల ముందు ఎందుకు నిలబడలేకపోతున్నారు? జనమంతా కూడా వీళ్ళు మేము చెప్పిన స్పీచ్లు మాకే చెప్తారా మీరు? కామెంట్ పెట్టే కొంతమంది ఎదవలు, ఎవరిని అడగలరా మీరు? మీకు దమ్ముంటే ఫేక్ ఆస్ట్రాలజర్స్ వాళ్ళని అడగండి. జ్ఞానం లేనటువంటి వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వండి పండితులకి. రాముడు చచ్చిపోయాడు అంటాడు ఒకడు, రాముడు మనిషి అంటాడు ఒకడు, రాముడు మాంసం తిన్నాడు అంటాడు ఒకడు, రాముడు చచ్చిపోయాడు కాబట్టి జై చెప్పం జోహార్ చెప్తావు అంటాడు ఒకడు. పోరంబోకు నాకు కొడకల్లరా, ఇదిరా మీరు చెప్పేది? అంటే పండితులు చెప్తుంటే మీరేమో ఇదని చెప్పి ఇతర మతస్థులు ఇది చెప్తారా మీరు? రాముడు చచ్చిపోయాడురా ఒకడు చెప్తాడు, రామలింగేశ్వర స్వామి గుడి రాముడు ప్రతిష్ఠ చేయలేదని. How dare you bloody fellow! పురాణాలు శాస్త్రాలు చెప్తున్న పనికి మాలిన ఇన్కార్పొరేటెడ్ పుస్తకాలు తీసుకొచ్చి 4 ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకుని తెలుగు మీడియం స్కూళ్ళలో చదివి సిగ్గులేదు నీకు? ఇంగ్లీష్ నేర్చుకుని రామలింగేశ్వర స్వామి గుడి రాముడు కట్టలేదు, ఒక 1000 సంవత్సరాలు అయ్యి ఉంటదేమో ఇదా? ఇలాంటి వాళ్ళ మీరు దేశాన్ని ముందుకు తీసుకెళ్లేది, గైడ్ చేస్తారా గురువులా మీరు?
పండితులా మీరు? రాముడు నీకులాగా మనిషా, నాకులాగా మనిషా? రాముడు తారక రాముడు. రాముడి మంత్రము, రాముడి కంటే ముందు తారక మంత్రం ఉంది. రాము పుట్టక ముందు నుంచి రామ మంత్రం ఉంది. కృష్ణుడు చచ్చిపోయాడా? కృష్ణుడి శవానికి పాండవులు వచ్చేసి ఈ చూసారా, నువ్వు చూసావా, 7 రోజులు కుళ్ళిపోయిందా కృష్ణుడి శవం? పాండవులు వచ్చి అర్జునుడు వచ్చి అంత్యక్రియలు చేశారా? అక్కడ చూసావా నువ్వు అసలు? బెల్ తీర్థం అని సోమనాథ్ క్షేత్రంలో ఏమని ఉంటుందో బోర్డు అక్కడ? The Lord Krishna has sent his power into the Prithvi Vasundhara and he had gone to his abode అని ఉంటుంది. He had disappeared. ఇది చెప్పాల్సిన విధానం. మెటాఫిజిక్స్ అని చెప్పకుండా, రామతత్వాన్ని చెప్పకుండా, కృష్ణ తత్వాన్ని చెప్పకుండా నువ్వు రాముడు చచ్చిపోయాడు, రాముడు మనిషి, కృష్ణుడు 16,000 మంది గోపికలతో రొమాన్స్ చేస్తున్నాడు నీలాగా అనుకున్నావా దేవుడు అంటే? What is God? God is all pervading, all powerful, omniscient, omnipotent, omnipresent. ఇదిరా దేవుడు అంటే. దేవుడికి 2 చేతులు, 2 కాళ్ళు ఉంటాయి, 2 కళ్ళు ఉంటాయి. What is all this nonsense? అలాగే జ్యోతిష్ ఎన్ని గ్రహాలు ఉంటాయో తెలియదు, ఏ ప్లేన్ మీద ఉంటాయో తెలియదు. సోలార్ సిస్టమ్ ఒకళ్ళు చెప్తారు, ఏంటి ఒకడు ఏంటిది తాంత్రిక జ్యోతిషం అని ఒకళ్ళు చెప్తారు, క్వాంటమ్ జ్యోతిషం అని ఒకళ్ళు చెప్తారు. ఎక్కడ చూసాను నేను, చాలా డిగ్గింగ్ చేశాను. నేను డిగ్గింగ్ చేస్తే ఉన్నాయి 9 గ్రహాలు ఉన్నాయి, 12 రాశులే ఉన్నాయి, అండ్ 12 ఈ యొక్క 27 నక్షత్రాలు అయ్యే ఉంటాయి. మరి ఫేక్ గాళ్ళు చెప్తారు అవన్నీ. ఫేక్ గాళ్ళని అడగమమ్మా, ఫేక్ గాళ్ళని అడగండి. అరే ఫేకు తాంత్రిక జ్యోతిష్యం ఎందుకు చెప్తున్నావురా నువ్వు, తాంత్రికం అంటే ఏంట్రా అని అడగండి. ఇలాంటివన్నీ కూడా విజృంభిస్తాయి. క్వాంటమ్ ఫిజిక్స్ని, quantum physics is different. Quantum పేరు పెట్టుకుని quanta, the packets of the quanta energy packets అవన్నీ different. It is a subject of the science student, not the duty of the astrologers. Understand? కాబట్టి ఆస్ట్రాలజర్స్ అంతా కూడా వీళ్ళు ఏదో సిగ్గు లేదు, పుస్తకాలు చూస్తేనే కానీ చెప్పలేరు. ఆడ రాసిన పంచాంగం ఈడిది, ఈడేమో రోహిణి ఇప్పుడు వెళ్ళిపోతుంది 3:48 అంటాడు. ఇంకో పంచాంగకర్త 3 ఒక నిమిషం యాడ్ చేసి 3:49 అంటాడు. అమెరికా వాళ్ళు ఆడెవడో ప్రాబ్లమ్స్ తీసేస్తానని చెప్పేసి వాడు 10 లక్షలు తీసుకుంటాడు ఒకడు. ఇచ్చేవాడి వాడికి బుద్ధి లేదు. ముందు నీ కాన్షియస్నెస్ ఏమైంది నువ్వు తీసుకునేవాడివి? నిజాయితీగా చెప్పేవాడికి 10 రూపాయలు బెటర్ మీరు పంతుళ్ళకి. సాంప్రదాయబద్ధమైనటువంటి పంతుళ్ళు ఈ యొక్క జ్యోతిష్కులు ఎప్పుడూ ఉంటారు. కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు ఎప్పుడూ ఉంటారు వీళ్ళు కూడా.
కాబట్టి వాళ్ళకేం కాదు, వాళ్ళు ఏదో చెప్తారు. గాడిదలు చెప్పుకుంటేనే పోతాయి, కుక్కలు మురుక్కుంటేనే పోతాయి. వినేవాడికి వాడికి లోజర్ ఎవడరా అంటే వీడు. సో ఛానల్స్లో వచ్చేస్తున్నాయి కదా అని మీరు చూస్తే ప్రజలు, మీరు ప్రతి యూట్యూబ్లో చూస్తే ఇలాగే నష్టపోతారు. వాడికి వ్యూస్ రావాలి కాబట్టి ఏదో ఒకటి పెడతారు. దమ్ముంటే చెప్పమన్నా అలాగా, కమాన్ చెప్పండి, పంచగ్రహ కూటమికి ఇలా జరుగుతుందని చెప్పండి. నో, you can't. ఓపెన్గా ఉండడం చేత కాదు. I will come with the books, I will question you ప్రతి ఒక్కడిని. Be careful. Mohan publication పుస్తకాలన్నీ పట్టుకొచ్చేస్తా. పుస్తకాల షాప్ మాదే. గొల్లపూడి పబ్లికేషన్ వీరాస్వామి గాడు, వాడు నా స్టూడెంట్. వాడు మోహన్ రాంబాబు నా స్టూడెంట్. విజయవాడలో ఉన్న ప్రతి బుక్ పబ్లిషింగ్ హౌస్ అవి చూసి మాకే చెప్తారు కదలు. కామెంట్స్ చెప్పేవాళ్ళు వీళ్ళు వీళ్ళు అలాంటి వాళ్ళని అడగకుండా శాస్త్రం నేర్చుకోండి. గురు పరంపర ఏది? నీ గురువెవడు? నా గురువు మధుర కృష్ణమూర్తి శాస్త్రి, ప్రపంచ విజేత. చెప్పు నీ గురువెవడు? ఇది. కాబట్టి పంచగ్రహ కూటంలో ప్రభావం ఈయన ఉత్పాతాలు జరిగిపోతాయి, భూకంపాలు జరిగిపోతాయి, ఆకాశంలో ధృవతారల కింద పడిపోతాయి. ఈ కాదు. కాబట్టి ఈ యొక్క 12 ద్వాదశ రాశుల వారికి ఈ పంచగ్రహ కూటమి వలన జరిగేటటువంటి విడివిడిగా మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా పంచగ్రహ కూటమి ప్రభావం వలన మీరందరికీ కూడా కొంచెం మంచి రోజులు రాబోతున్నాయి. మీరు గతంలో ఒక 10% మంది వృశ్చిక ఈ యొక్క ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అక్రమ సంబంధాల కారణం వల్ల, లేకపోతే ఇతర స్త్రీలతో మీకు ఉన్నటువంటి రిలేషన్స్ వల్ల యూరిన్లో ఇన్ఫెక్షన్స్, అలాగే యూరిన్లో బ్లడ్ పడిపోవడం ఇలాంటి వ్యాధులతో బాధపడ్డారు. అలాగే మీ స్థిరాస్తులను అమ్మేటప్పుడు కొంత వాళ్ళకి కన్సెషన్లో డబ్బులు ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ఇలా మీరు డెవలప్ అయినటువంటి వాళ్ళంతా కూడా పేద ప్రజలకు ఇవ్వకుండా ఇలాంటి ఉంపుడికెత్తలకి వీళ్ళ కోసం మీరు చేసుకున్నారు కాబట్టి ఈ యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంది. అప్పుల పాలయ్యారు. ఇకపోతే ఎవరైతే ఈ యొక్క విద్యార్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా మే 30 వరకు వాళ్ళు పుస్తకం తీసి చదవరు. ఇన్ఫాక్చుయేషన్, ప్రేమ వ్యవహారాలు ఇలాంటివే జరుగుతాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడా జాగ్రత్తగా చదువుకోవాలా. ప్రమోషన్స్ కోసం వృశ్చిక ఈ యొక్క ధనుసు రాశిలో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. రైల్వే, ఆర్టీసీ ఇలాగా సమ్మెలు చేయాలి అనుకునేటటువంటి ఆర్టీసీ వాళ్ళ సమ్మెలు ఈ ధనుసు రాశి వాళ్ళు విత్డ్రా చేయమని చెప్పేసి యూనియన్ లీడర్లకి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది.
అలాగే ఈ ధనుస్సు రాశి వారంతా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించేటటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి కేతుగ్రహ ప్రభావం కూడా అనుకూలంగా ఉండడం వల్ల విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు మీకు కలిసి వస్తాయి. ఇవన్నీ కూడా కేవలం మీకు మచ్చు కోసం, మచ్చు తునక కోసం చెప్పబడేటటువంటి రాశి ఫలాల మోడల్ ఇది. కాబట్టి ఇంతే చెప్పారండి, ఇంత చెప్పలేదండి, ఇవన్నీ ఎవరికి మీ శిష్యులకు చెబుతాం. కాబట్టి ఫ్రీగా చెప్పేటప్పుడు మీ పర్సనల్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా వ్యక్తిగతమైనటువంటి ఇవన్నీ కూడా మీరు వాట్సాప్లో పెట్టండి. ఫోన్ నెంబర్ ఇస్తాం, డైరెక్ట్ ఫోన్ చేయకూడదు. ఆ తర్వాత చక్కగా ఒక డిసిప్లిన్ అనేటటువంటిది చాలా అవసరం. కాబట్టి ఏమంటే జాతకం చెప్పగలరా అండి మాకు కొంచెం? ఎవ్వర్రా మీరు అసలు చక్రం చూపించి చక్రం చూడండి అంటారు. డేట్ ఆఫ్ బర్త్ పెడితే చక్రం మేము వేస్తాం. నేను ఏ టైప్ ఆఫ్ చక్రం వేస్తాను? పిలక కట్టుకున్నా పంతులు అనుకున్నా నన్ను ప్రొఫెసర్ని. We will take the NASA reports into consideration. వెలాసిటీస్ని మేము వెలాసిటీ ఆఫ్ the ప్లానెట్స్ని కన్సిడర్ చేస్తాం. ఇలాంటి అనేకమైనటువంటి ఫ్యాక్టర్స్ ఉంటాయి, టెక్నికల్ ఫ్యాక్టర్స్. కాబట్టి చక్కగా మీరు you provide the information. ఫ్రీగా మేము జాతకం చెప్తాం, నాన్ కమర్షియల్ బేసిస్తో. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా మీరు ఎప్పుడైనా సరే ఇక్కడ ఓవర్ స్మార్ట్గా నా దగ్గర బిహేవ్ చేయకూడదు. రిక్వెస్ట్ చేయాలా, చక్కగా ప్లీడింగ్గా రావాలా. మరి ఇంక నువ్వు ఇదే తెలియనివాడు నువ్వు పేద ప్రజలకు ఏం చేస్తావు? నువ్వు పేద ప్రజలకే చేస్తుంటే నీకు కష్టాలు రాకపోను కదా. అప్పుడు దేవుడు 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 అని విగ్రహాలకి పసుపు కుంకాలు వేసేస్తే ఇచ్చేస్తాడని ఏ వెధవ చెప్పాడు? పూజ ప్రొసీజర్ తెలియాలి కదా. ప్రవచనకారులు చెప్పారండి, స్వామీజీలు చెప్పారండి, మరి వాళ్ళు తీర్చమను, మేము అప్పిమ్మని నీకు 100 రూపాయలు చూస్తాను నేను. కాబట్టి పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమంలో 4 గ్రహాలు ఉన్నాయి. బుధ, రాహు, శుక్ర, శని గ్రహాలు. ఇవన్నీ కూడా నేను మీకు హెల్ప్ చేస్తాను, నేను మీకు హెల్ప్ చేస్తాను మొత్తం ఎవరూ చేయకుండా పోయారు. కాబట్టి అందులో మనం శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్ర కిలో బొబ్బర్లని, ఈ యొక్క ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ, లేదా చక్కగా మీ యొక్క తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేయండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి జగన్మాత అయినటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.